రుద్రవరం ZPH స్కూల్లో మండలంలోని ఆయా గ్రామాల ప్రధానోపాధ్యాయులతో ఎంఈఓ కోటయ్య అత్యవసర సమావేశం నిర్వహించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులతో ఎంఈఓ కోటయ్య, ఎంఈఓ లక్ష్మి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంఈఓ కోటయ్య మాట్లాడుతూ 2024-25 విద్యా ప్రణాళిక రూపొందించామని, ప్రతి పాఠశాలలో 100% అడ్మిషన్లు జరిగేలా చూడడం మన ప్రధాన ఎజెండా అని, నూతన విద్యా సంవత్సరం టైం టేబుల్ పొందుపరచాలని, గోరుముద్దలో భాగంగా పిల్లలకి మెనూ ప్రకారం మంచి రుచిగల ఆహారం అందేలా పర్యవేక్షించాలని, అలాగే నాడు నేడు పనుల్లో భాగంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయాలని, ఐఎఫ్బీలు స్మార్ట్ టీవీల ద్వారా లైవ్లో బోధనలు అందించాలని ఈ సమావేశం ఉద్దేశమని ఎంఈఓ కోటయ్య అన్నారు. ఇందులో భాగంగా మధ్యాహ్నం భోజనం పిల్లలకు ఏర్పాటు చేయగా ఆ భోజనం ఎలా ఉందో విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
టీ కొట్టాలలో సార్ టాయిలెట్ అయిపోయింది కదా, అది కంప్లీట్ ఫోటో కొట్టేయాలి సార్, కొట్టలేదు సార్. సో తర్వాత వచ్చేసి కిచెన్ షెడ్ అయిపోయింది, అది కూడా కొట్టాలి సార్. సో ఎలక్ట్రిఫికేషన్ కంప్లీట్ లేదు, క్లాస్ రూమ్ కూడా అయిపోయింది, అది కూడా కొట్టేయాలి. టాయిలెట్ ఇక్కడ కూడా అయిపోయింది. నేను కడుక్కుంటాను.
మేడానికి పెట్టకూడదు రామని మేడానికి.
ఇట్లా పెట్టు, లైన్ లైన్ పెట్టి ఇట్లా పెట్టు. ఇట్లా వాళ్ళు ఒకరు మీరు ఒకరు పో. పో. రా, నువ్వు రా.
రుద్రవరం మండలంలో జిల్లా పరిషత్ హై స్కూల్ రుద్రవరంలో ఎంఈఓ మేడం గారు, మేము కాంప్లెక్స్ చైర్మన్లు, అలాగే ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులతోటి సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో 2024-25 సంవత్సరంకు సంబంధించినటువంటి విద్యా ప్రణాళిక గురించి మరి డిస్కస్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి 100% ఎన్రోల్మెంట్, 100% రిటెన్షన్ నిలకడ, అలాగే అడ్మిషన్స్ అనేటువంటిది చేయడం అనేటువంటిది మెయిన్ అజెండా తోటి ఈరోజు ఈ యొక్క హెచ్ఎంస్ మీటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ హెచ్ఎంస్ మీటింగ్లో ఎక్కడైతే 5th class వాళ్ళు 6thకి వెళ్ళాలో, 8th class వాళ్ళు యూపీ స్కూల్ నుంచి 9thకి వెళ్ళాలో, అలాగే 10th class వాళ్ళు ఇంటర్మీడియట్ చేరాలో, సో ఆ పిల్లల యొక్క డేటాను కూడా క్యాప్చర్ చేసేసి ఆ పిల్లలందరూ కూడా ఎక్కడ డ్రాప్ డౌన్ అనేటువంటిది కాకుండా ప్రతి హయ్యర్ క్లాస్లో చేరాలని చెప్పేసి మరి ప్రధాన ఉపాధ్యాయులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా విద్యా ప్రవేశ్ అనేటువంటిది 90 డేస్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఫ్రమ్ డే 1 నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని 1వ తరగతి, 2వ తరగతి విద్యార్థులకు బోధించాలి. సో ఇది ఒక పాఠ్య ప్రణాళికలో ఒక భాగము. సో కాబట్టి మరి టైం టేబుల్లో కూడా రోజుకు 2 పీరియడ్లు అనేటువంటిది కేటాయించి ఆ విద్యా ప్రణాళిక 90 డేస్ ప్రోగ్రామ్ను కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పడం జరిగింది. ఆ పిఎం పోషన్ గోరుముద్దలో భాగంగా మరి పిల్లలకు రుచికరమైనటువంటి ఆహారాన్ని ప్రతిరోజు కూడా అందించాలని చెప్పేసి, అలాగే మానిటర్ చేయాలని చెప్పేసి అడగడం జరిగింది. సో అంతేకాకుండా ఎక్కడైతే ఈ నాడు నేడు పనులు ఇంకా కొద్దిగా పెండింగ్ ఉన్నాయో, సో అమౌంట్ అనేటువంటిది ఉంది కాబట్టి ఆ నాడు నేడు పనులను కూడా పూర్తి చేయాలని చెప్పేసి, అంతేకాక తర్వాత వాటిని ఫోటో క్యాప్చర్ ఎక్కడైతే పెండింగ్ ఉన్నాయో ఆ హెడ్ మాస్టర్లకు స్కూల్ వైజ్గా మరి వాళ్ళకు వివరించడం జరిగింది. ఏ ఏ స్కూల్లో ఏ ఫోటో క్యాప్చర్ పెండింగ్ ఉన్నటువంటిది వాళ్ళ ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు చెప్పేసి ఇంజనీరింగ్ కంప్లీట్ చేయమని చెప్పడం ఆదేశించడం జరిగింది. సో తర్వాత ఈ స్టూడెంట్ కిట్లో భాగంగా మనకు నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్, బెల్టులు ఈ యొక్క 3 వస్తువులు రావడం జరిగింది. ఈ టెక్స్ట్ బుక్స్ మొత్తము 39,000 అయితే మనకు 35,000 వచ్చినాయి. ఈ 35,000 పుస్తకాలను పాఠశాలలకు పంపిణీ చేయడం జరిగింది. సో నిన్న 12, 13వ తారీఖు, ఈరోజు ఒక 10 పాఠశాలలు పెండింగ్ ఉంటాయి, అవి కూడా జరుగుతుంది. నోట్బుక్స్ 26,190 వచ్చినాయి, అవి కూడా పాఠశాలకు డిస్ట్రిబ్యూట్ చేసినాము. బెల్టులు 3,494 వచ్చినాయి, ఇవి కూడా పాఠశాలకు అందజేయడం జరిగింది. ఈ యొక్క ఏవైతే స్టూడెంట్ కిట్టులు మనం ఇప్పుడు పాఠశాలకు పంపిణీ చేసినామో వాటిని ఇమ్మీడియట్గా విద్యార్థులకు పంపిణీ చేసి విద్యార్థులకు ఇచ్చేసి మరి ఈ యొక్క పాఠ్య ప్రణాళికలు కూడా బిగిన్ చేసుకోవాలని జరిగింది. సో పిల్లలకు 20 ఎకరాలు ఫ్లూయెంట్గా వచ్చేలా, తర్వాత ఫ్లూయెంట్ రీడింగ్, రైటింగ్ స్కిల్స్ పెరిగేలా, సో ప్రతిరోజు కూడా కాపీ రైటింగ్, పెన్సిల్ ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే మనము పిల్లలకు నేర్పాలని చెప్పేసి, సో ఎప్పటికప్పుడు note books corrections, work book corrections, syllabus complete చేయాలని చెప్పేసి మరి హెడ్ మాస్టర్లకు ఆదేశించడం జరిగింది. హెడ్ మాస్టర్లు కూడా ఇంటర్మీడియట్ టీచర్లు కూడా ఈ యొక్క విషయాలన్నింటిని కూడా చెప్పి తర్వాత ఈ 2024-25 విద్యా సంవత్సరం అనేటువంటిది క్లియర్గా బాగా చక్కగా స్టార్ట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఏవైతే ఐఎఫ్బీలు ఉన్నాయో, తర్వాత ఐఎఫ్బీలు, స్మార్ట్ టీవీలు ఉన్నాయో, సో వాటి ద్వారా బోధన కూడా లైవ్ బోధన అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. సో ఇవి ఈ రోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి విషయాలు అన్ని క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని టచ్ చేస్తూ వాళ్లకు ఆదేశాలు అనేటువంటిది ఇవ్వడం జరిగింది.